అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు తేదీ ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు దిన ఫలాలు. ముందుగా మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారు మీ బుద్ధిబలంతో కీలక సమస్యలకు పరిష్కార మార్గాలను కనుగొంటారు. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. సూర్య ఆరాధన చేస్తే మంచిది. వృషభరాశి వారు ఈరోజు మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. ముఖ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. వృథా ప్రయాణాలు చేయకండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీవేంకటేశ్వర స్వామి సందర్శనం శుభప్రదం. మిథునరాశి వారు ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ప్రార్థన శుభకరం. కర్కాటక రాశి వారికి ఈరోజు శుభకాలం. మీ ప్రతిభ, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకుంటారు. ఇష్టదైవారాధన మంచిది. సింహరాశి వారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మనఃసౌఖ్యం ఉంది. ఇష్టదైవారాధన శుభప్రదం. కన్యరాశి వారు మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒక విషయంలో మనఃసంతోషాన్ని పొందుతారు. గిట్టనివారితో జాగ్రత్త. శ్రీవేంకటేశ్వర స్వామి ఆరాధన శుభప్రదం. తులరాశి వారు మీ మీ రంగంలో శ్రమ పెరగకుండా ముందుచూపుతో వ్యవహరించాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. కొందరు అధికారులు లేదా పెద్దలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. ధనవ్యయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. శ్రీహరిని ఆరాధిస్తే మంచిది. ఈరోజు వృశ్చికరాశి వారిపై బాధ్యతలు పెరుగుతాయి. మీ ఆలోచనా ధోరణి, ముందుచూపునకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. లలితా సహస్రనామ పారాయణ చేయాలి. ధనుస్సురాశి వారు చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాన్ని ఇస్తాయి. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. తరచూ నిర్ణయాలు మార్చడం ద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉంటారు. శ్రీయాంజనేయ స్వామి ఆరాధన శుభప్రదం. మకరరాశి వారికి దైవబలం అనుకూలిస్తోంది. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అధికారుల సహకారం ఉంటుంది. మనోధైర్యంతో చేసే పనులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి వారు మీ మీ రంగాల్లో మనోబలం తగ్గకుండా చూసుకోవాలి.
కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. గణపతి స్తోత్రం చదవండి, మంచి జరుగుతుంది. మీనరాశి వారికి శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థికాంశాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవారాధన శుభప్రదం. శుభమస్తు. ధన్యవాదములు.